Sridhar Reddy ఒక బ్లాక్ మెయిలింగ్ రాజకీయ నాయకుడని, కబ్జాదారుడని తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. రూరల్ నియోజకవర్గంలో దోచుకో దాచుకో అన్న రీతిలో మొత్తం తినేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీధర్ రెడ్డి రౌడీయిజం చేస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, నీ ఆటలు సాగవని తీవ్రంగా హెచ్చరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచారని, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని, చట్టపరంగా నీపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రూరల్ ఏరియాలో ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిలింగ్ చేసి భయపెట్టి భారీగా దోచుకున్నావని విజయసాయిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నీ మాట వినకపోతే అధికారుల ఇళ్ల ముందు చెత్త పోస్తావా అని ప్రశ్నించారు. నెల్లూరు రూరల్లో అహంకారంతో ప్రతి ఒక్కరిని భయపెట్టి దుర్భాషలాడినట్లు విజయసాయిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నీ ఆటలు కొనసాగవని, రూరల్ పరిధిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తున్నాడని ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి హెచ్చరించారు. ఏది ఏమైనా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిపై విజయసాయిరెడ్డి భారీ స్థాయిలో ఆరోపణలు చేయటం విశేషం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మీరు ఎన్నుకున్నారు. ఆయన ఏం చేశాడు? పార్టీకి ఏం చేశాడు? నియోజకవర్గానికి ఏం చేశాడు? పార్టీకి వెన్నుపోటు పొడిచి ద్రోహం చేసి ఈ నియోజకవర్గాన్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే అడ్డగోలుగా బ్లాక్మెయిల్ చేసి ప్రతి ఒక్కరిని కూడా బ్లాక్మెయిల్ చేసి ఆయన స్వయంగా ఆర్జించుకున్నాడే కానీ, డబ్బులు ఆర్జించాడే కానీ, ఆయన స్వలాభంతో పాటుపడ్డాడే కానీ నియోజకవర్గ అభివృద్ధికి కానీ నియోజకవర్గానికి ప్రజలకు కానీ చేసింది ఏమీ లేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి 2014-19లో మన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి 2024లో తెలుగుదేశం పార్టీ తరఫున చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంటుకి ఎన్నికైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న ఈ యొక్క నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీ చేయడం అన్నటువంటిది చాలా చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీర్వాదం కోసం మేమిద్దరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మన పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడా నేతల్ని, చాలా చాలా బడా నేతల్ని, డబ్బున్నటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని డబ్బే ప్రధానంగా, డబ్బుంటేనే గెలిచిపోతారు అన్నటువంటి ఒక ఉద్దేశంతో వారిని అభ్యర్థులుగా నిలబెట్టారు. వారికి తగిన బుద్ధి చెప్తారు ప్రజలు అన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి.
తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులే కరువైనటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని అభ్యర్థులుగా నిలబెట్టడం అన్నటువంటిది వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క లోపభూయిష్టమైన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా నా యొక్క సొంత గడ్డ మీద నుంచి పార్లమెంటుకు పోటీ చేయడం, మీ ఆశీస్సులతో నేను ఎంపిక కావాలని ఇక్కడ మా యొక్క పార్టీ నాయకుడు, అధినాయకుడు 3వ డివిజన్ లో అన్ని ప్రాంతాల ప్రగతి, సంక్షేమం, అభివృద్ధి పథకాలు కట్టుదిట్టంగా అమలయ్యేలా చూడటం నాకు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నకి ప్రథమ కర్తవ్యంగా మేము భావించుకుంటా ఉన్నాం. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యే విషయాన్ని గురించి కొంచెం మళ్ళీ మరికొద్దిగా చెప్పుకోవాలి. 2023వ డివిజన్ ప్రాంతాల అభివృద్ధిని విస్మరించాడు అని నేను నిస్సందేహంగా చెప్తా ఉన్నా. ఏ అభివృద్ధి చేశాడు? ఏదో కొన్ని డ్రామాలు వేస్తాడు, ఒక బురద గుంటలో పోయి నిలబడి ఫోటోలు తీయించుకుంటాడు. ఏదైనా తనకు పడని వ్యక్తులు ఎవరైనా ఉంటే, తనకు కాబట్టని వ్యక్తులు ఎవరైనా ఉంటే, తనకు మాట వినని అధికారులు ఏదైనా ఉంటే వాళ్ళ ఇంటి ముందు చెత్త వేస్తాడు. ఏదో ఒక వీధి రౌడీలా ప్రవర్తించి బ్లాక్ మెయిల్ రాజకీయాలకి నెల్లూరులో శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరులో బ్లాక్ మెయిల్ రాజకీయాలు పనికి రావు. శ్రీధర్ రెడ్డికి నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, నీ యొక్క బ్లాక్ మెయిల్ రాజకీయాలు కట్టిబెట్టు, ఇక మీదట నీ బ్లాక్ మెయిల్ రాజకీయాలు నీకు సాగవు అని చెప్తా ఉన్నా. ఇదే బ్లాక్ మెయిల్ రాజకీయాలు నువ్వు కొనసాగిస్తే చట్ట ప్రకారంగా ఏ చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకునే దానికి వెనకాడము అని కూడా నేను మిమ్మల్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు రూరల్ సీట్లో అహంకారంతో, ఆధిపత్య ధోరణితో దుర్భాషలాడి ప్రజలను చాలా మందిని ఇబ్బందికి గురి చేసినటువంటి tdp అభ్యర్థికి ఆ సైడు తెలుగుదేశం పార్టీ సైడు జన సంక్షేమమే ముఖ్యంగా ప్రధానమైనటువంటి కర్తవ్యంగా పనిచేస్తున్నటువంటి ysrcp అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి జరుగుతున్నటువంటి పోటీగా మీరందరూ కూడా పరిగణించాలని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. సంక్షేమ రాజ్యం కొనసాగాలంటే మీ అందరి శ్రేయస్సు కూడా మా చేతుల్లో, మీ యొక్క శ్రేయస్సే ప్రధాన లక్ష్యంగా భావించి పనిచేస్తున్నటువంటి, పని చేయాలన్నటువంటి అభిరుచి అభిలాష ఉన్నటువంటి అన్న ప్రభాకర్ రెడ్డి అన్నని నేను పార్లమెంట్ అభ్యర్థిగా అహర్నిశాలు మీ యొక్క సమస్యల కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తానని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీలో ఒకటిగా మీ సమస్యలను ఆకలింపు చేసుకుని 365 రోజులు, నెలకు 30 రోజులు, 24 గంటలు మీకు నేను అతిశయోక్తి చెప్పట్లేదు. ఒక్క రాత్రి ఏదన్నా 11 పైన కొనుక్కుంటే నిద్రపోతామే కానీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో నేను గాని అన్న గాని ఇద్దరం ఉంటాము. ఎన్నికల సమయం.